జగన్మోహన్ రెడ్డి బొమ్మ బాగా కానిస్తాడు.
పెద్ద అయింది. అవును, తాగేసా తా రాయా. ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ యొక్క ముప్పై ఐదో రోడ్డు భద్రతా వారోత్సవాలు అంటే ఇది మాసం జరిగిద్దండి, వన్ మంత్. దీంట్లో భాగంగా ఈరోజు డీసీపల్లి టోల్గేట్ దగ్గర మేము పోలీసు వారము అట్లాగే ఎన్హెచ్ పై వాళ్ళు ఈ రోడ్డు భద్రత గురించి కండక్ట్ చేయడం అయింది. అందులో భాగంగా మేము ఈ డ్రైవర్లకి డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేయటము, అట్లాగనే కారు వారికి సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ బండి తోలకూడదని, అలాగే సీట్ బెల్ట్ ధరించి బండి తోలాలని, ముఖ్యంగా మోటార్ సైకిల్ వారికి కూడా తెలియపరిచేది అంటే హెల్మెట్ పెట్టుకొని ఈ హైవే నందు ప్రయాణించాలని, అట్లాగనే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ ప్రయాణించకూడదని, ఎలాంటి మత్తు పానీయాలు అందరికీ ఎన్ని ఏ డ్రైవర్లైనా ఎలాంటి మత్తు పానీయాలు ద సేవించి బండి నడపకూడదని ఈ యొక్క రోజు ఇదొక వినాదంగా మేము పెట్టుకొని ప్రతి మండలంలో ప్రోగ్రాలు జరుగుతున్నాయండి. అందువల్ల మీ ద్వారా మేము మీడియా ద్వారా తెలియజేసే అంటే మా రోడ్డు భద్రత ఈ యొక్క మత్తు ఈ ప్రమాదాలు జరగకుండా కాపాడాలని మా యొక్క ఉద్దేశం.
సింహపురికి అందాల శోభ కాంచీపురం మురుగన్ సిల్క్స్. నాలుగు అంతస్తుల మెగా ఫ్యామిలీ షాపింగ్ మాల్, అంతర్జాతీయ ఫ్యాషన్లతో ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి మన nellore లో. పెళ్లి పట్టు చీరలు కొనాలంటే ఇక్కడే కొనాలి, ఎందుకంటే నమ్మకమైన పట్టు ఇంకా అన్ని మగ్గం ధరలకే. కొత్త షోరూంలో సరికొత్త వెరైటీలు, one plus one, one plus two combo ఆఫర్లు, అన్ని రకాల వస్త్రాలపై భారీ తగ్గింపు ధరలు, కంచి పట్టు చీరలు కంచి మగ్గం ధరలకే. పండుగల షాపింగ్ ని మరింత ఆనందమయం చేసుకోండి. విచ్చేయండి సకుటుంబ వస్త్ర ప్రపంచం, Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
Jaganmohan Reddy బొమ్మ బాగా కానిస్తాడు.
పెద్ద అయింది. అవును, తాగేసా తా రాయా.